హల్లెలూయా. శ్రీమంతుడగు యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక శుభాలండి. నేటి బైబిల్ వచనాన్ని ప్రారంభించుకుందాం. నేటి బైబిల్ వచనానికి మీ అందరికీ ఆహ్వానం అండి. చిన్న ప్రార్థన చేసుకొని ప్రారంభించుకుందాం. Jesus, we thank you Lord. యేసయ్యానికి వందనాలు. ఈ ఉదయవేళ మీరు మాతో మాట్లాడతారని మేము నమ్ముతున్నాము. నీ రెక్కల చాటును మమ్మల్ని భద్రపరిచేందుకు స్తుతిస్తూ యేసునామములో ప్రార్థిస్తూ అడిగి వేడి పొందుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. మీ జీవితంలో మీ యొక్క లైఫ్ అనేది ఎంతో సుఖంగా అనుభవించాలని ఆశపడితే మాత్రం లోకంలో ఏదైనా సరే సుఖంగా అనుభవించాలంటే ఏది ప్రాముఖ్యమని తలుస్తారు, ఏది ప్రాముఖ్యమని ఆలోచిస్తారు? ఆన్సర్ మీ దగ్గర ఉంది. లోకానికి కూడా తెలుసు, మీకు కూడా తెలుసు. జీవితం అనేది సుఖంగా అనుభవించాలంటే చాలా మట్టుకు చాలామంది ఆలోచన చేస్తున్నటువంటి విధానం ఏదంటే డబ్బు, ధనం ఉంటే అన్ని వస్తువులు వచ్చేస్తే అన్నీ కూడా మనము పొందుకోగలమని ఆ యోచనతో బ్రతికిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అవును, అవసరం, నాకు డబ్బు చాలా అవసరమే. అత్యవసరం వచ్చినప్పుడు డబ్బులు కూడా ఉండాలి, కాదనట్లేదు. అయితే బైబిల్ చెప్తున్న మాట మన జీవితానికి ఎంతో దోహదపడుతుంది. సరే, మనం చూద్దాం. తిమోతికి వ్రాసినటువంటి తొలి పత్రికలో ఆరో అధ్యాయము పదిహేడో వచనంలో ఈ విధంగా చెప్పాడు. దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఇహమందు ధనవంతులైన వారు గర్విష్ఠులు కాక, అస్థిరమైన ధనమునందు నమ్మిక ఉంచక, సుఖముగా అనుభవించుటకు సమస్తమును మనకు ధారాళముగా దయచేయు దేవుని యందే నమ్మిక ఉంచుడని ఆజ్ఞాపించుము. హల్లెలూయా. ఇందాక చెప్పిన మాట మీకు గుర్తుంది కదండి. సుఖముగా అనుభవించుటకు ఈ ధనముతోనే సాధ్యమని చెబుతున్నాను. కానీ బైబిల్ మాత్రము మనకు మరింత ప్రోత్సాహం ఇస్తుంది. అస్థిరమైన ధనమునందు నమ్మిక ఉంచొద్దు. బహుశా అన్నీ కూడా వస్తాయేమో డబ్బుతో, కానీ అది అస్థిరమైనదని తెలుస్తుంది మనకి ఇక్కడ. సుఖంగా అనుభవించుటకు దేని మీద నమ్మిక ఉంచాలో తెలుసా? ధారాళముగా దయచేయు దేవుని యందే నమ్మిక ఉంచమని చెప్తా ఉన్నాడు. హల్లెలూయా.
కొన్నిసార్లు మనకు డబ్బులున్నా సుఖం ఉండదండి. కొన్నిసార్లు డబ్బులున్నా సరే ఏమీ కొనుక్కోలేము. ప్రశాంతంగా చిన్న కునుకు కూడా కొనుక్కోలేమండి. అందుకనే దేవుడు మనకు మంచి సులువైన మార్గం ఏర్పాటు చేశాడు. ఇదిగో నీ దగ్గరున్న డబ్బు అస్థిరమైనది, దానికి రెక్కలొచ్చి ఎగిరిపోతుందేమో కానీ నేను మాత్రం నీ పక్కనే ఉంటాను, నీకు ధారాళముగా దయచేస్తాను. ధారాళముగా అంటే అర్థమేమిటో తెలుసా? పుష్కలంగా, నిండుగా, సంతుష్టిగా దేవుడు దయచేస్తాడు. అయితే దేవుని యందే నమ్మిక ఉంచడం చెప్తున్న మాట చాలా చాలా ప్రాముఖ్యం. కోట్ల కొలది ఆస్తులున్నా అవి కొన్నిసార్లు ఎందుకు పనికిరావనే సంగతి కూడా మీకు తెలిసిందే. ఈవులు దేవుని యందు పొందుకుంటే మనకు అది శాంతినిస్తుంది. ఎందుకంటే దేవుడు ధారాళంగా ఇచ్చే దేవుడు. దేవుని యందు నమ్మిక ఉంచు. నీ దగ్గరున్న ధనం యందు నమ్మిక ఉంచక దేవుని యందు నమ్మిక ఉంచు. ధనము ఇంపార్టెంట్ అనే ఆలోచన మనకు కలిగి ఉండొచ్చు. అయితే అంతకు మించినటువంటి ఆలోచన, గొప్ప ఆలోచన ఏమిటంటే, ఇది అస్థిరమైనది, ఇది నా దగ్గర కొన్నిసార్లు ఉంటుంది, పోతుంది, కానీ దేవుడు నాతో పాటు సదాకాలం ఉంటాడనేటువంటి స్పృహ మన జీవితంలో కలిగి ఉంటే ఖచ్చితంగా దేవుడు ధారాళంగా దయచేస్తాడు. మనము సుఖముగా అనుభవించుటకు దేవుని యందు నమ్మిక ఉంచటమే సంతోషం. దేవుని యందు నమ్మిక ఉంచటమే ఉత్తమం. బహుశా ఎంతో ధనముందేమో నీ దగ్గర, శాంతి లేకపోతే యేసు దగ్గరికి రా, యేసు శాంతినిస్తాడు. దేవుని యందు నమ్మిక ఉంచు, సంతుష్టిగా ఏ రోజుకి కావాల్సిందో ఆ రోజుకి దేవుడు ఇస్తాడట. దేవాది దేవుడి మీద నమ్మిక ఉంచు, ముందుకు సాగు. దేవుడే నీ అవసరాన్ని ఎరిగిన దేవుడు, అడగక మునిపే అక్కర్లు ఎరిగినటువంటి దేవుడు ఆయన, అడిగి తెలుసుకుని కూడా దేవుడు ఆయన, నువ్వు అడగ్గా ఇచ్చే దేవుడు ఆయన. దేవునికి మహిమ కలుగును గాక. Praise the Lord. ధారాళముగా దయచేసే దేవుని యందు నమ్మిక ఉంచి జీవితాన్ని కొనసాగించు. అద్భుతంగా నీ జీవితం సంతుష్టిగా ఉంటుంది. గొప్పగా దేవుడు తోడ్పడతాడు నీ జీవితంలో, అక్కర్లు తీరుస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. Praise the Lord.